హాయ్ దోస్తులు, అందరు ఎట్లుర్రు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం దోస్తులు.
Hello friends, welcome back to mana village muchatlu.
మన వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశము ఎవరిని ఉద్దేశించింది కాదులా, ఓన్లీ కల్పితాలు మాత్రమే.
మన వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో thank you very much అండి. Thank you, thank you. ఇట్లనే మన ఛానల్ని ఆదరిస్తూ ఉండండి. ఇంకా మరిన్ని వీడియోస్ మంచి మంచివి మీ ముందుకు తీసుకురానికే ప్రయత్నిస్తూ ఉంటాము. మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తాము. ఇక కామెంట్స్ మాత్రం చాలా బాగా పెడుతున్నారు అందరూ. నాకు మస్తు అనిపించింది, మంచిగా నచ్చినవి.
ఇట్లాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి దోస్తులు, చాలా మంచిగా అనిపించింది మాకైతే. ఇక కొత్తగా ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టుండ్రి. అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి దోస్తులు.
ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో thank you very much అండి.
ఇక ఈరోజు వీడియో ఏంటంటే కొత్తకోడలి కాపురం పార్ట్ 61.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
అమ్మ సుజాత, నేను బయటికి పోతున్నా, ఇక అందరికీ చెప్పేసి వస్తా. ఇవాళ నేను వస్తలేను, మా కోడలా వస్తుంది, మీరు అందరు పోయిరండ్రి అని ఒక మాట అందరికి చెప్పేసి వస్తామ్మా. అప్పటిదాకా టిఫిన్ బాక్స్ పెట్టుకో నువ్వు, సరేనా?
సరే అత్తమ్మా.
పిల్లగానికి చెప్పి పోతా, ఏం చేస్తున్నాడో ఏమో, ఎంత బాధపడుకుంటా లోపల కూర్చుండో ఏమో. గా పిల్ల గట్ల చేసి పాడు చేసింది. నా పిల్లగాని ఎక్కడ పోయి ప్రశాంతంగా ఉండనిస్తనే లేదు కదా. దీని పని ఇలా అయింది పట్టు, ఇలా మంచిగా చేస్తా. ఇక ఎవరు చెప్పుకుంటుందో చెప్పుకొని ఆళ్ళను కూడా పిలుస్తా, నాకేం భయం కాదు. ఇది చేసే పనులకి వాళ్ళ అమ్మని దన్న దన్న వేసి గుద్దుతుంది. గిన్నిసార్లు బుద్ధి చెప్పినా అయినా దీని గుణమే మారతలేదు. ఇక ఏదో ఉంది చూడు సామెత, కుక్క తోకకు రాయి కడితే ఏమైనా చక్కగా అవుతుందా? గట్లనే ఉంది దీని కథ కూడా. ఇక లాభం లేదు, అమ్మ అయ్యను పిలిపియాలి, ముచ్చటంతా తెలపాలి. ఇక లేకపోతే గిట్లనే అవుతుంది కథ. ఒక మాట ఇప్పుడే చెప్తా, హాస్పిటల్ కాడికి రారి అని, లేదంటే ఇంకా అన్న పోతాడు. సరే పటు, అన్న పోతే పోయిండు, మా ఈమెకు మాత్రమే చెప్తాను, మా ఆడపిల్లకి, మళ్ళీ ఆయన దాకా ఎందుకు తీయి. ఈ దొంగ ముఖంది చేసే పనులకి పాపం నా ఆడపిల్లకు టెన్షన్ అవుతుంది ఒక దిక్కు. ఫోన్ చేయక తప్పుతలేదు పిల్లకి. హలో సబిత, తిన్నవారా? సరే కానీ ఇక ఆడికి హాస్పిటల్ కాడికి రారా, పనుంది జరా. ఎవ్వరికి ఏం కాలేదు కానీ నువ్వైతే ఒకసారి రా, వచ్చినాక నీకే తెలుస్తుంది. అరే సబిత, మీ అన్నకేం కాలేదు, మీ అల్లునికి ఏం కాలేదు, ఎవ్వరికి ఏం కాలేదు, కానీ నువ్వైతే రావమ్మా. సరే సరే, 10 గంటల వరకు రా.
అట్లే కంగారు పడి తినకుండా చేయకుండా రాకు, తిరా తినేసిరా, 10 గంటల వరకు రా. సరే సరే, ఉంటా మరి.
మల్లక్క తయారైతివా?
ఏడరా, ఇవాళ ఏం వస్తలేను.
ఏమో ఫోను గంతగానము ఒత్తబడితివి, ఎవరితోనో మాట్లాడినట్టున్నావు, ఏదో కోపంగా ఉన్నావు.
ఏం లేదురా, రేపు వచ్చినాక చెప్తా కానీ పని కాడికి వస్తా కదా అప్పుడు చెప్తా కానీ. సరే కానీ ముసలామె గిట్లా అందరికి చెప్పి తీసుకొని పోతావా? ఏ గట్లేం లేదు, ఏదో ఫోన్ మాట్లాడినుంటే ఇక అంతే. ఇక జరా ఏం చేస్తారంటే మా పిల్లకి ముందే తెలియదు, జర మంచిగా చూసుకోర్రి. ఇవాళ ఎట్లాగో నేను వస్తలేను, జరంత పని ఉంది ఇంటికాడ, మీరు పోయే పని అయితే చూసుకోర్రి. గట్లే గా అవ్వళ్ళకి కూడా చెప్పాలి. మరి నువ్వు చెప్తావా ఎట్లా, నన్ను చెప్పమంటావే?
అయ్యో ఏం లేదక్క, ఎట్లాగో మళ్ళీ వస్తుంది, మాకు మధ్యలోనే కలుస్తుంది కదా, ఎట్లా నువ్వు రాలేదా అని అడుగుతుంది, ఇక అప్పుడే చెప్తుంది. ఇక మళ్ళీ ఇంటికి ఎందుకు పోవడు, ఎట్లాగో వస్తున్నది కదా కూలికి, పోయిరా నీ పని ఏముందో చూసుకోండిరా. సరే అక్క, టిఫిన్ పెట్టుకొని వస్తా, ఇక తిన్నా కానీ ఇక టిఫిన్ పెట్టుకోలేదు, ఇక మీరు రెడీ రాలేదా సూతామని వచ్చిన.
సరే పోవే, మస్తు టైం అయ్యింది, ఇంకెప్పుడు పెట్టుకుంటావు పో. ఇంకో మా కోడలు ఆమె కూడా పెట్టుకుంది, ఇక బయలుదేరుతుంది పో.
ఏమైండొచ్చు అబ్బా గంతగానము టెన్షన్ పడుతుంది, కోపం మీద ఉంది, ఎవరి మీద అంత కోపము? ఆ ఫోన్లో మాట్లాడుతుండే ఎవరినో ఎవరితోనో రారా అని చెప్తుంది, కాడికి రాయి అని చెప్తుంది, టెన్షన్ పడకు తినేసి రా అని చెప్తుంది. ఎవరితో మాట్లాడుతుంది, ఎవరికి ఏమయ్యింది? జర్ర ముందొచ్చినుంటే మొత్తం వినేదాన్ని, ఆడికైనా అర్థమవుతుంది ఏమన్నా లొల్లి గిట్ల అయ్యిందా ఇంట్లో. అయితే కోడలామె అయితే మంచిగానే ఉన్నట్టుంది, కోడలామె తోలుకొని పో అని చెప్తుంది మంచిగానే. కానీ ఇంకెవరికి అయ్యిందబ్బా గంత కోపం మీద ఉంది. నేను అడిగేసరికి నవ్వుకుంటా మంచిగానే సమాధానం చెప్పబట్టే ఎవరికి ఏమైంది అనుకోవాలి ఇప్పుడు. ఇక మల్లక్క కోపం మీద ఉందంటే ఎవరికో ముదిరినట్టే, ఎవరి పని చేస్తున్నట్టే ఇక. వాయబ్బా దీని మాటలతోటే సగం చంపుతుంది ఎవరో పాపం.
ఏమైరే ఇంకా నిలబడ్డావు?
పోతున్నా అక్క.
అబ్బా దీనికి అప్పుడే డౌట్ రావట్టే చూడు, మంది ఇండ్ల మీద మాత్రము చెవ్వేసి పెట్టండి, దీనికి పానమే ఊకోదు కదా అనితకి. వాయమ్మో ఏమో జరుగుతుంది అనేసి అప్పుడే పసిగట్టినట్టుంది, అందుకే ఈయనే నిలబడి ఏదో ఆలోచిస్తుంది. పిల్లగాడు ఏం చేస్తుండో పోయి చూడాలి, ఎంత టెన్షన్ పడుతుండో నా పిల్లగాడైతే, లోపల లోపల బాధపడుతుండు, ఎవ్వరు చెప్పుకోలేని విషయం కదా ఇది. ఎంత బాధపడుతుండో చూడు, గింత బాధనా దేవుడా, మస్తు అనిపిస్తుంది నాకైతే. She she she, నా పిల్లగాని ఎప్పుడు చూసినా గింతగానం బాధ పెడితే నేనేమైపోవాలి. ఇవాళ మాత్రము స్వీట్ని వదిలేదే లేదు. రాజేషు, రాజేషు.
ఏం చెయ్యాలి? స్వీట్ చేసిన పనికి నాకు కాలు చేతులు ఆడతలేవు, డ్యూటీ కూడా పోబుద్ది అయితలేదు. నా బాధ ఎవరు చెప్పుకోవాలి? ఇంత టెన్షన్ పడుతున్నా లోపల. ఇదేమో ఇట్లాంటి ట్విస్ట్ ఇచ్చింది నాకు. ఎంత భయంతో రగిలిపోతున్నానో, టెన్షన్తో రగిలిపోతున్నానో నాకు తెలుసు. ఎట్లా చేయాలో ఏమో, ఎవరికి చెప్పుకోలేకపోతున్నా. ఎవరికైనా చెప్పుకుందునా, అరే నువ్వు ఇట్లాంటి వారా, తాగితే నీకు ఎవరు అనేది అర్థం కాదా అని మొత్తుకుంటారేమో నా మీద అని భయం అవుతుంది. నా బాధ ఎవరికి చెప్పుకోవాలో అర్థమైతలేదు, ఏం చేయాలో అర్థమైతలేదు. మా అమ్మకి చెప్పుకుందునా అంటే ఈ విషయం మా అమ్మకి ఎట్లా చెప్పుకుందో నాకు గలీజ్ అనిపిస్తుంది. ఏం చేయాలో ఏమో. ఈ స్వీటీ వల్ల నాకు ఇన్ని కష్టాలు వస్తాయని అస్సలు అనుకోలేదు. నేను ఏం చేసినో చేయలేదో కానీ నన్ను మాత్రము మస్తు తిప్పల పెడుతుంది. నా భార్యతో హ్యాపీగా ఉండనిస్తలేదు. దీనికి ఏం అన్యాయం చేసినా అని నేను? అదే కదా నన్ను చేసుకోకుండా అక్కడ వెళ్ళిపోయింది. అదే ఇక్కడ ఉంటే పెళ్ళయ్యే ముంగట ఎవరికైనా ఏమన్నా చెప్పి చేసుకుందునో ఏమో. వాళ్ళు ఇయ్యని దానికి నేనేం చెయ్యాలి? నన్ను ఎందుకు ఇట్లా తిప్పల పెడుతుంది? నా భార్యతో సంతోషంగా ఉండనిస్తలేదు, ఏదో ఒక టెన్షన్ పెడుతుంది నాకు. ఇప్పుడు నేను దానికి ఏం చేసినా అసలు నాకు అసలు గుర్తు కూడా లేదు. అసలు నేను అసలు మా భార్యనే కదా నా పక్కన ఉండేది అనేసి నేను మంచిగా ఉన్నానేమో, ఉంటే దానికి కూడా లేదు నేనే అని నా మీద ఇది చేసేస్తుంది. ఇప్పుడు నేను తన మాటలు నమ్మాలా వద్దా అనే ఆలోచనలోనే ఉండిపోయినా. అసలు తప్పు చేసిందేమో తాగిన మతలా అనుకుంటున్నా. ఏం చెయ్యాలి? ఈ విషయం ఎవరికి చెప్పుకోను? లోపల కుమిలిపోతున్న రోజు రోజుకు నా బాధ ఎవరు చెప్పుకోలేకపోతున్నా.
ఓయమ్మో, నా పిల్లగాడు చూడే ఎంత బాధపడుతుండో, నేను చూడలేకపోతున్నా. ఇంత బాధ నానే, ఎంత మనసులో భారం ఉంటే గిట్లా లోపల లోపల బాధపడతాడు. రోజు నేను చూసుకుంటలేను, ఇయ్యాల నా కంట్లో పడ్డది. ఆనికి చెప్పుదామని వచ్చిన నేను బయటికి పోదాము అని చెప్పి చూస్తే ఒక్కడే ఎంతగానో బాధపడుతుండు. ఏం చేతూ ఇయ్యాల స్వీటి పని అయితే చేయవలసిందే. ఇక నా పిల్లగానికి ఇంత బాధ పెడుతుందా? నా కల్లారా చూస్తూ నేను ఎట్లా తట్టుకోగలను? అమ్మో, నా పిల్లగాడు చూడే ఎంత ఇదవుతున్నాడు. నాయన రాజేషు, రాజేషు.
అయ్యో అమ్మ వచ్చినట్టుంది, నేను జాగ్రత్త పడాలి, లేదంటే ఫీల్ అవుతుంది, ఇంకా గుర్తు పట్టేసేస్తుంది, ఏమైంది ఇంత బాధపడుతుండు అని చెప్పేసి. ఇంకెట్లయినా సరే మంచిగా ఉండాలి. అమ్మ చెప్పే.
బిడ్డ, ఎలా డ్యూటీకి పోతావారా?
ఏంది ఇలా కొత్తగా అడుగుతున్నావు? రోజు పోతున్నా కదనే, ఒక సండే తప్పిస్తే.
గదే బిడ్డ, జర హాస్పిటల్కి పోయేది ఉంది, వస్తావేమో అని చెప్పేసి ఉంటావా అని అడుగుతున్నా.
ఏమైందమ్మా, ఏమైంది నీకు?
ఏం లేదు బిడ్డ, జరంతా కళ్ళు తిరుగుతున్నవి, ఇక తీసుకోపోతావేమని చెప్పేసి వచ్చిన.
సరేలే అమ్మా, మరి ఫోన్ చేసి చెప్తా మా ఆఫీస్ వాళ్ళకి మధ్యాహ్నం వస్తా అని చెప్పి.
సరే, మధ్యాహ్నం వరకు అయిపోతుందో ఏమో మరి చూద్దాం. కానీ ఒకవేళ కాకపోతే మళ్ళా సాయంత్రం దాకా ఉండవలసి వస్తుందో ఏమో.
ఏ ఉట్టి కాళ్ళు తిరిగే పనికి ఇక సాయంత్రం దాకా ఎందుకు పెట్టుకుంటారే మనల్ని? మధ్యాహ్నం వరకు ఎక్కడిదక్కడ అయిపోతుంది, ఇంటికి కూడా వస్తాము, ఇంత తినేసిపోతాం కానీ.
లేదు బిడ్డ, జరంత పని ఉంది, టెస్టులు గిట్లా చేయించుకోవాలి ఇక అందుకని చెప్పేసి చెప్తున్నా. లేట్ అవుతుందేమో, రిపోర్ట్లు వచ్చిన దాకా అక్కడనే ఆగుదామని చెప్పి అంటున్నా.
సరే పటే, ఈరోజు లీవ్ పెడతా తీ మరి. ఎందుకే ఎప్పుడు లేనిది గీ తలదిరుడికి ఏ రిపోర్ట్లు అది ఇది అంటున్నావు, టెస్టులు అంటున్నావు?
పోయినాక చెప్తా బిడ్డ, నువ్వు కూడా రిలీఫ్ ఉంటావు, ఎందుకు టెన్షన్ పడతావు చెప్పు. ఏం టెన్షన్ లేదు, అన్నీ రిలీఫ్ అయిపోతావు నువ్వు కూడా, ప్రశాంతంగా ఉండు.
ఏమో అమ్మా, నువ్వు గట్ల చెప్పేసరికి నాకు భయమే. ఏమైంది మా అమ్మకి, టెస్టులు అంటుంది, రిపోర్ట్లు అంటుంది, అప్పటిదాకా ఉండాలనేసరికి ఇంకా భయం అయిపోయే. ఏంది ఇంకో టెన్షన్ తోటి నేనుంటే మళ్ళీ ఇంకో టెన్షనా అని చెప్పేసి అనుకుంటున్నా.
ఇంకేం టెన్షన్ రా నీకు?
అబ్బే అది కాదమ్మా, అదే ఈ ఆఫీస్ టెన్షన్లు ఉంటాయి కదా, మళ్ళీ ఆ టెన్షన్తో పాటు గీ టెన్షనా అని.
అయ్యో బిడ్డ, నీ టెన్షన్ ఏందో నాకు తెలిసిపోయింది ఇవాళ పొద్దున్నే. ఇక నా దగ్గర దాచిపెట్టాలని ఎందుకు చూస్తున్నావు నాయన? అయినా సరే పట్టు, ఇవాళ నీకు పోయినాక మొత్తం తెలుస్తుంది, ఈ అమ్మ ఏందో నీకు అర్థమవుతుంది. నిన్ను ఎంత రక్షించుకుంటుందో నాకు తెలుసు. నిన్ను కన్న తల్లిని రా, నీకోసము మంచి చెడుని ఆలోచించలేనా నేను? నువ్వు ఎట్లా బాధపడుతుంటే నేను చూసుకుంటూ ఉంటానా చెప్పు? ఒక్కగానొక్క కొడుకువి, ఎన్ని తిప్పల పెడుతుంది అది, నేను ఎట్లా చూసుకుంటా దాన్ని వదిలేస్తా? అందుకే ఇలా ప్రూఫ్లతో సహా వాళ్ళకు నిరూపించి అప్పుడు మాట్లాడతా దాని సంగతి ఏందో. లేదంటే నా పిల్లగాన్ని ఇన్ని ఇబ్బందులు పెడతా, అది పెళ్ళి చేసుకొని ఎంబడి పడతా, అది ఇది వారంలోనే పెళ్ళి చేసుకుంటుందంట చూడు, అది దాని మాటలు. ఇప్పుడైతే దాని పెళ్ళి.
ఏమైందమ్మా అక్కడ మళ్ళీ ఆలోచిస్తున్నావు ఏదో?
ఏం లేదు బిడ్డ, ఇక నడువు నువ్వు తొందర తొందరగా నడువు. అయిపోయినావా స్నానం గిట్లా అయ్యిందా, రెడీ అయినావా?
అయినమ్మా, అయిపోయింది, అప్పుడే నేను రెడీ ఉన్నా. అన్నట్టు సుజాతకి చెప్పినవా అమ్మా మరి?
చెప్పిన బిడ్డ, అప్పుడే అన్నది నేను వస్తాపా అత్తమ్మ అన్నది. కానీ ఇక మళ్ళీ కూలోళ్ళందరికీ చెప్పిన పని ఉంది అలా కూడా పోవాలి అని చెప్పి, ఎందుకు తీయ అని చెప్పేసి ఇక నువ్వు నేను పోదామని చెప్పేసి మాట్లాడి వచ్చిన.
సరే అయితే పాటు ఇక.
సుజాత
వస్తున్నా అత్తమ్మా. చెప్పత్తమ్మా.
అయిపోయిందా టిఫిన్ పెట్టుకున్నాడు?
అయిపోయింది అత్తమ్మా. ఇక మీరైతే హాస్పిటల్కి పోయి మంచిగా చూపించుకొని రండి, ఇక నేను పోతా.
ఇప్పటిదాకానే అనిత వచ్చింది, నేను చెప్పేది చెప్పి నా పిల్లకి వస్తాన్నది. ఇక ఎట్లాగో మీ దోస్త ఎట్లాగో నీకు రోడ్డు మీద కలుస్తుంది, ఇక అబ్బా గిట్లా గానే కలుస్తుంది, తోలుకొని పో సరేనా? ఒకవేళ తొందరగా వీలైతే నేను కూడా వస్తా ఆడికి, ఇంత తినేసి. సరే పని చేసుకోరమ్మ మంచిగా, చూసి జరసేపు పానము అలసిపోతావు తాన కూసో, నువ్వేం చెయ్యకు, నిన్నలాగా అడ్డం పడితే కష్టం అవుతుంది మనకి, సరేనా?
సరే అత్తమ్మ, సరే నేను వెళ్ళొస్తా మరి. ఏవండి టిఫిన్ గిట్లా చేసి పెట్టినా తినేసి వెళ్ళుడ్రి అత్తమ్మ నువ్వు.
సరేనే, జర జాగ్రత్త పని చేసేటప్పుడు. కొత్తగా చేస్తున్నావు కదా, అందుకే భయం అవుతుంది. అలసిపోయి వంతున్నావు, నిన్న మొత్తం అట్లనే వండుకున్నావు.
పర్లేదండి, అలవాటు అవుతుంది నాకు కూడా.
వద్దంటే వినకుండా పోతున్నావు పనికేమో.
అత్తమ్మ తినకుండా వెళ్ళకండి, తినేసి వెళ్ళండి, టిఫిన్ రెడీగా ఉంది చూడండి.
సరే బిడ్డ పో, నువ్వైతే పో ఇక.
పాపం ఉన్నట్టుండి అత్తకి తలనొప్పి ఎందుకు వచ్చిందో, కళ్ళు ఎందుకు తిరుగుతున్నావో ఏమో. అనితక్క వస్తున్నారా? అనితక్క ఇగో మా అత్త ఈరోజు రావట్లేదు, ఇక మనమే పోవాలి, పని చేసుకొని వద్దాము సరేనా? ఇక మా ఫ్రెండ్ కూడా వస్తుంది స్వాతి. ఇక అవ్వకే ఎట్లానో ఏమో చెప్పేది అని ఆలోచిస్తుంది. నేనే చెప్పినా ఇక ఎట్లాగో పోకున్నా పర్లేదు అత్తమ్మ, ఎట్లాగో దాడికి వస్తుంది కదా సేమ్ దగ్గరికి, మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా రోడ్డు మీద కనిపిస్తే చెప్తలే అని చెప్పినా. ఇక సరే మీరు ఎల్లుండి అని చెప్పింది. నడవక పోదాం మనం మరి. అవ్వు మల్లక్క ఎందుకు రావట్లేదు, నాకు అదే అర్థం కాకపాయే. అడుగుదాం అనుకున్నా ఎందుకు అక్క వస్తలేవు అని, ఏదో పని ఉంది అన్నది కదా, ఏ చూసుకొని వస్తా లేదంటే రాను అని అన్నది. ఏమైందో ఏమని నాకు అనిపించే, జరా టెన్షన్ టెన్షన్ మీదనే ఉన్నట్టుందిగా. అదేం లేదక్క, బాగా కళ్ళు తిరుగుతున్నాయంట, నెత్తి నొస్తుందంట పొద్దుటి నుంచి, అందుకని చెప్పేసి ఇక జర హాస్పిటల్కి పోయేసి వస్తామ్మా, పోయిరండి మీరే అని చెప్పింది. గంతే, ఇంకేం లేదు. వాయబ్బా, కోడల దగ్గర ఏదో దాచిపెట్టినట్టుందిగా, ఇక దేని గురించో ఏమో మరి. నాకు తెలిసి స్వీట్ గురించి ఏమైనా బయటపడ్డదా ఏంది? ఇదేమో పిచ్చి పిచ్చి వేషాలు వేస్తుంది, సీక్రెట్ సీక్రెట్ అంటుంది, సర్ప్రైజ్ అంటుంది. ఆ సర్ప్రైజ్ ఏమైనా వీళ్ళ కంట్లో పడ్డదా ఏంది? నాకు చెప్పమంటే చెప్పకపాయే, ఇక మళ్ళక్క షోలో పడ్డదంటే ఇంక అంతే, దాని పని అయినట్టే. ఏం చేస్తుందో ఏమో చూద్దాం, తెలుస్తుంది కదా. ఇలా కాకపోతే రేపన్నా బయట పడుతుంది, ఎన్ని రోజులు దాగుతుంది, ఏదైనా సరే దాగదు. ఏమైందక్క, ఏం ఆలోచిస్తున్నావు? పద వెళ్దాము. ఇక వాపా, మళ్ళీ మీ దోస్త్ ఇంకా రాకపాయే? అనితక్క వచ్చినా, నీ ఇంకనే ఉన్నా. ఏంద్రో అనితక్క, నన్ను ఆ గురించి జోరు జోరుగా అడుగుతున్నావు, మీ దోస్త్ వస్తుందా లేదా అని అడుగుతున్నావా ఏంది? గదే అడుగుతా, ఇంకేం అడుగుతా కానీ బాగానే పని నేర్పిస్తున్నావు మీ ఫ్రెండ్కి. ఇక మస్తు అలసిపోయిందంట నిన్న, ఇక అయ్యలు కూడా అట్లనే చేసింది అనుకో, ఇంకేం లేదామె. ఓ 2-3 రోజులు జర తక్కువ తక్కువనే చూపి పని. అబ్బా భలే ఉన్నవే అక్క నువ్వు. నిన్నైతే ఏమన్నావు, నడువు దబదబ వంగవాడు, స్పీడ్ స్పీడ్గా ఎయ్యి మెల్ల చేస్తున్నావు అని చెప్పినావు. ఇయ్యలనేమో జర చూసి మెల్ల నేర్పి అని చెప్తున్నావు. బాలే ఉన్నవే నువ్వైతే. ఏదో అన్నాను రా, నేను నేర్చుకుంటప్పుడు గట్లనే నేర్చుకున్నా, దబదబనే నేర్చుకున్నా, ఇక అందరు నాలానే నేర్చుకుంటారు అనుకున్నా. నాకేం తెలుసు గింత నొప్పులడి బాధపడతారని చెప్పేసి గట్లనే అనుకున్నా. ఇక మస్తు నొప్పులైనాయి అంట, వండుకుందంట, రాత్రంతా లేవలేదు సరిగ్గా, అందుకని చెప్పేసి చెప్తున్నా. ఇక నువ్వన్నదే కరెక్టు, నువ్వు చెప్పేదే కరెక్టు, మెల్లగానే నేర్పించుకో పని. అయినా నువ్వు భలేదానివే అని తక్క, అందుకనేమో నెత్తి పట్టుకుంటా అంటావు, లేదంటే కాలు పట్టుకుంటా అంటావు. <laughs> ఏ బాగానే వేస్తున్నావే సామెతలు, నడువు పోదాము పనికి, బాగానే ఎగిలిస్తున్నావు. అవు మరి నీలాగానే పెట్టుకోవాలి ముఖం పిడత మొహంలాగా. ఏమో అంటివి వినిపించకపాయే. అరే నడవండి అక్క, ఇక అత్తమ్మ చూసిందనుకో మొత్తుకుంటది, ఇంకా ముచ్చట పెట్టుకుంటే గిన్నె చేరిరా అంటది, టైం పాస్ చేస్తారా అనగల్లా, ఎందుకు చెప్పు నడువు. అయినా స్వాతికి ఏమైంది అలా గట్ల అక్క మీద ముచ్చట్లు అనుకుంటా ఏదేదో కామెడీ చేస్తుంది. అబ్బో స్వాతి నోరికి జరా జాగ్రత్త పడాలి, ఇది ఏదన్నా ఉంటే టప్పున మాట్లాడేస్తుంది. వాయమ్మో ఎంతైనా సరే జాగ్రత్త పడవలసిందే దీని దగ్గర. ఏం మాట్లాడవేందక్క, ఏం కూర చేసినావు ఇలా? టమాటా తొక్కు నూరిన. వాయబ్బా ఆది ఎదురయ్యింది ఏంది, నా పని అయినట్టే. దేవుడా ఈ ఆది మాట్లాడుకుంటుంటే బాగుండు.
హాయ్ అనిత, బాగున్నావా?
అబ్బో గీడెవడు వానితను పలకరియబట్టే. వాయబ్బా అనుకుంటూనే ఉన్నా నన్ను పలకరించి పాడాయే. ఇక ఈ స్వాతికి నేను ఏమని చెప్పాలి సమాధానము? ఈ అమ్మ ఎవరయ్యా నువ్వు కొత్తగా కనిపిస్తున్నావు మా ఊర్లో? అనిత తెలుసా నీకు?
ఆ తెలుసు.
నువ్వు ఉండు అది నేను చెప్తా కదా. ఏమో అక్క ఆయన చెప్తుంటే చెప్పనీయపోతివి, నువ్వు ఉండు అని చెప్పబడితివి, నువ్వు చెప్తావా? గదే స్వాతి, ఇగో మా ఊర్లో మా అమ్మోళ్ళ ఇంటికాడ ఒకసారి వాళ్ళ మేనల్లుడు పిల్లగాడు. అగ్గజోడు నీకెట్లా పరిచయం ఆయనే? ఇక చిన్నప్పటి నుంచి గదే ఊర్లో పెరిగినోళ్ళం కదా, ఆడుతూ పాడుతూ పెరిగినుండే, గట్ల పరిచయము, ఇక మాకు దోస్తే. ఆయమ్మో గింత ఎంగు పిల్లగాన్ని దోస్తులాగా మెయింటైన్ చేస్తున్నావంటే నువ్వేం మంచిగానే. ఏమంటున్నావు? గదే అక్క మంచి పిల్లగాడే అంటున్నా. మరి గీడికి ఎందుకు వచ్చిండో? గదే స్వాతి, ఇక మన ఊర్లో రంగమయ్య ఉన్నాడు కదా, గా రంగయ్య వాళ్ళ ఇల్లు కొనుక్కున్నాడు, ఇక ఈడనే ఉంటుండు ఆయన. ఆయమ్మో నువ్వు షాన్నే తెలిసే నీకు, ఏమో అనుకున్నా. గిన్ని రోజులైతుంది గింత మేమంతా ఒకే ఊర్లో ఉంటున్నాము, మాకు తెలియని విషయాలు నీకు బాగానే తెలుసు. నేను అసలు ఎప్పుడు చూడలే ఈ మనిషిని, ఇయ్యలేదో పనికొస్తున్నా కాబట్టి కనిపించిండు. అమ్మో నీకు మంచిగానే తెలుసు, ఒక్కరోజు కూడా చెప్పలేదు. నిన్న గంటసేపు ఉన్నాం సేన్లో, ఒక్క విషయం చెప్పలేదు మరి మాతోటి. ఇక సందర్భం రాలేదు స్వాతి, ఇప్పుడు అంటే ఆయన కనిపించిండు కాబట్టి ఇక చెప్పాల్సి వచ్చింది చెప్పినా. గంతే అంటావా, ఇంకేమైనా ఉందా? ఏ చీచి ఎప్పుడు ఏదో ఒకటి ఉంటుందేమి నీకు, ఇది ఇట్లనే మాట్లాడుతుంది కానీ చెప్పు అది గిట్ల వచ్చినావు?
ఏం లేదు, ఇక గీ ఊర్లో చెరువు మంచిగా ఉంటుందంట, ఇక పొలాలు మంచిగా, చెట్లు, స్వచ్ఛమైన గాలి బాగుంటుంది అని చెప్పేసి తెలిసింది. ఇక గాలి గాలి అనుకుంటుంటే చూసినా విన్నా, అందుకని చెప్పేసి చూసిపోదాం అన్నట్టు వచ్చినా, ఇక మీరు ఎదురయ్యిర్రు.
అట్లనా, సరే సరే చూడు మరి, ఇక మేము పోతున్నాము.
సరే సరే, ఏదో పని మీద పోతున్నట్టు పోర్రి.
వాయమ్మో దీని నోటికి వాళ్ళు పడుతుంటే కదా నయమైంది, ఏదో ఒకటి చెప్పి తప్పించుకున్నా. నాకేదో తేడా కొడుతుంది అమ్మా అనితక్క, నువ్వు నిన్ను చూస్తుంటే నాకేదో డౌట్ అనిపిస్తుంది. నువ్వు ఏమి నా దగ్గర ఏదో దాచిపెడుతున్నావు, గంతగానం అడిగినా కానీ తప్పు చేస్తలేవంటే ఇంకేదో ఉంది. వాయమ్మో ఈ కర్ర ముఖం దానికి డౌట్ వచ్చినట్టుంది. అమ్మో దెబ్బ దెబ్బ పోదాం, ఇక ఏదో ఒకటి మాట్లాడుకుంటూ పోవాలి. స్వాతి నువ్వేం కూర చేసినావు? అంతా బాగానే ఉంది కానీ అవ్వరాలేదు ఇంకా.
తోవల కలుస్తుంది పా.
అబ్బా నీతో ఒక్కతి కలిసి ఉంటే ఎంత బాగుండో. ఈ బ్యూటిఫుల్ ప్లేస్లో కొద్దిసేపు మంచిగా రొమాంటిక్గా ముచ్చట్లు పెట్టుకుంటుంటుంది కదా.
ఇది గప్పుడనగా బయటకు పోయింది. స్వీట్ ఎక్కడ పోయినట్టు ఇంకా రాకపాయే. మెల్లగా కళ్ళు కప్పుతుంది, దొంగ ముఖంది బయట పడుతుంది. ఇంకేం ఘనకార్యాలు చేద్దామని తిరుగుతుందో ఏమో బయటికి. స్వీటీ, ఓ స్వీటీ.
అత్తమ్మా.
ఏమైందే వచ్చి అట్లా నిలబడ్డావు బెల్లం కొట్టిన రాయిలాగా?
వాయబ్బా, గీ ముసల్దాని మాటలు ఏంది అసలు, ఇంకా ఓవర్గా మాట్లాడేస్తుంది. ఏదో అర్థమైందా ఏంది, నాకు అర్థమైతలేదు. బాగా పోయిందా లేదా ఇంకా అసలు? అయ్యో గట్లేం లేదత్తమ్మా, చెప్పండి చేస్తే ఏంటి?
దవాఖానకు పోదాంపా.
వాయబ్బా, ఇప్పుడు రాను అంటే మామూలుగా తిట్టేటట్లేదు, ముందే గరం గరం ఉంది ఇలా పొద్దటి నుంచి. ఎంతకైనా మంచిది సప్పుడు కాకుండా సరే అత్తమ్మ పోదాము అంట. ఇవి నాకు తగులుకుంది ఏంది, అన్నిటికీ నన్ను పిలవడం ఏంది? చెప్తానే చెప్తా, ఇంకొక వారం రోజులే కదా నీకు, అప్పుడు తీరుతుంది నీకు మంచిగా. పెళ్లి చేసుకున్నాక నీకు చుక్కలు చూపిస్తా. అందరు అత్తలు కోడళ్ళకు చూపిస్తే నేను మాత్రం కోడలే నీకు చూపిస్తా చుక్కలు.
ఏందే ఏమో ఆలోచిస్తే పడితేవి, లోపల లోపల గులుక్కుంటున్నావు?
అయ్యో అత్తమ్మ, అదేం లేదత్తమ్మా. బావని తీసుకొని పోయినుంటే ఈజీగా వెళ్ళిపోతుండే కదా అత్తమ్మ, బండి మీద వెళ్ళిపోతుంటే మంచిగా.
ఇక నువ్వు చెప్పకే, గవన్నీ మాటలు మాట్లాడకు, నడువు. నీకు రమ్మని చెప్పిన రా అంతే. బావని తోలుకొని పో, నేను రాను అని కథలు పడకు నువ్వు. బావ ఇట్లా వస్తుండు కానీ నడువు, ఇప్పుడైతే మన ఇద్దరం పోదాము, బావ ఇంకా వస్తాడు కానీ.
వామ్మో, హాస్పిటల్కి మా అమ్మ కూడా వచ్చింది, ఎందుకు వచ్చినట్టు? ఈ చిన్న తలనొప్పి కోసము కళ్ళు తిరుగుతున్నాయని మా అమ్మ కూడా చెప్పిందా? వస్తే పిచ్చ మొహమా, గీంత దానికే టామ్ టామ్ చేసుకుంటున్నావే నువ్వు?
బాగున్నావా సబిత?
బాగున్నాక. ఎట్లుంది పానము? పానం ఏమైనా సుస్తయిందా ఏంది? నాకు భయం భయం అయ్యింది అట్లా ఊరుకొచ్చినా.
నాకేమైతుంది, గుండ్రాయిలాగా మంచిగానే ఉన్నా కదా.
మరి ఎవరికేమైందక్క గట్ల చెప్తివి? భయం అవుతుంది, ఇంటికాడ తినబుద్ధి కూడా కాలే నాకు.
చెప్తా చెప్తా, అందుకే కదా రమ్మన్నది నిన్ను.